హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక శ్రీను ఆద్య ఒక్కటే నుంచుని బాధపడుతూ ఉండగా వెనకాల నుంచి వచ్చి చేత్తో కొడుతూ ఉంటాడు. ఏంటి అని ఆద్య అడుగుతుంది. ఇక శ్రీను, అదిగో శౌర్య ఇంకా రామలక్ష్మి పెళ్ళి ఎలాగో జరిగిపోతుంది, వాళ్ళ రూటు క్లియర్ అయిపోయింది, మరి నెక్స్ట్ మన పరిస్థితి, ఇక మీదట మనం కూడా వాళ్ళలాగే హ్యాపీగా ఉందామా అని శ్రీను అడుగుతూ ఉంటే, అది ఎప్పటికీ జరగదు శ్రీను, నా మనసులో నీ పైన ప్రేమ లేదు అని అంటే ఉంటే, అదేంటి ఆద్య అని శ్రీను అడుగుతాడు. అవును శ్రీను, నా గుండెలపైన నువ్వు కట్టిన తాళి మాత్రమే ఉంది అని తాళిని తీసి చూపిస్తూ ఉంటుంది. కానీ నీ పైన నాకు ఎప్పటికీ ప్రేమ రాదు, మనం వాళ్ళలాగా ఉండలేము అని ఆద్య చెప్పడంతో ఇక శ్రీను చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శ్రీనుకి ఏం చేయాలో అర్థం కాక శ్రీను కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఆద్య తనతో కలవకపోవడంతో మరో పక్కన జానకి రఘురామ్ దగ్గరికి వస్తుంది. ఏమండి, శ్రీను ఇంకా ఆద్య పెళ్లి చేసుకున్నది వాళ్ళ కోసం కాదండి అని చెప్పి నిజం చెప్తూ ఉంటుంది. మరేంటి అన్నట్టుగా తలెత్తి రఘురామ్ చూస్తూ ఉంటారు. శ్రీను ఇంకా ఆద్య మన రామలక్ష్మి ఇంకా శౌర్యలు కలవడం కోసమే వాళ్ళు ఆ రోజున అలా పెళ్లి చేసుకుని వచ్చారు. ఈరోజు మన రామ ఇంకా శౌర్య పెళ్లి జరుగుతుందంటే దానికి కారణం మన ఆద్య శ్రీనులేనండి. వాళ్ళు అలా చేసింది కేవలం వీళ్ళిద్దరి పెళ్లి జరగడం కోసమే, శౌర్య మీద ఉన్న అపోహలు పోగొట్టడం కోసమేనండి. రామలక్ష్మి మనసులో ఉన్న అపోహలు పోగొట్టడం కోసమే వీళ్ళు ఇలా చేశారండి అని చెప్పి ఇక జానకి చెప్తూ ఉంటుంది. ఇదంతా వింటూ రఘురామ్ చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఏమండి, ఇంక మీదటన్నా వాళ్ళని మీరు క్షమించి వాళ్ళ మనసు తెలుసుకోండి అని చెప్పి జానకి అడుగుతూ ఉంటే అయ్యో అన్నట్టుగా రఘురామ్ కూడా చూస్తూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో శ్రీను ఇంకా ఆచల్ని రఘురామ్ దగ్గరికి తీసుకుంటారా లేదా అన్న విషయాన్ని మనం చూసేద్దామా ఫ్రెండ్స్.